ఊరి నీ అమ్మ కడుపు మాడా, ఎక్కడైనా బ్రేక్ ఫెయిల్ అయి చచ్చిపోతారా? నువ్వు బ్రేక్ అయితే చంపుతున్నావేంట్రా? ఏయ్ ఏంటా ఏంట్రా ఏంటంటే బంగ్లా రంగేస్తావు తెలుసు కదా, వచ్చేసరికి గేట్ తెరుచుతావు తెలీదు? ప్యాకెట్ డ్రెస్ వేసుకోగానే సాయి కుమార్ లో ఫీల్ అవుతున్నావా? ఏంటి దరిద్రుడా నువ్వు బానే. ఆపు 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 ఆపు. ఆహా, ఇదేరా ప్యాలెస్, రాజభవనం. రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా? మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో.
అబ్బా
దరిద్రుడా, రిలీజ్ రోజు బుకింగ్ కౌంటర్ లో దూకినట్టు ఆ జంపింగ్ ఏంట్రా? సూది మోపిన శబ్దం వచ్చిందంటే చంపవతల పడేస్తాను. వాళ్ళు మనం చూస్తే ఏమనుకుంటారా? రేయ్, కోడిగుడ్లు దింపినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే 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 దింపండి రా. దింపండి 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 రా దింపండి.
అబ్బో అబ్బా
ఒరే ఒరే ఒరే, మీ అమ్మ కడుపులు మాడ డమడమడ పడేస్తారంట్రా. ఇప్పుడే కదా చెప్పలేను. ఒరే నానా తిప్పలు పడి ఈ బంగ్లా మేనేజర్ కాళ్ళు పట్టుకుని లక్ష రూపాయల కాంట్రాక్ట్ సంపాదించుకున్నాను రా. మీకు దండం పెడతాను రా, నా నోట్లో మట్టి కొట్టకండి రే. ఒరే జూలో ఉండాల్సిన జంతువులు మీరు నాకు దాపరించారేంట్రా? అమ్మా రే అప్రసెట్లారా, చంపేస్తాను, జాగ్రత్తగా దించండి. గోతుగా నక్కలా చూపెట్రా, నీ ముక్కు కొరుకుతా. చెప్పండి.
ఏయ్, ఆ పొట్టాడుతో మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు, మేము వెళ్తున్నాం.
అలా అంటే ఎలా కుదురుతుందిరా? అన్నిటికీ ఒప్పుకునేగా వచ్చాం.
అవును, ముప్పై రోజులైనా ఉండి తీరాలి.
నా వల్ల కాదు.
పోనీ పదిహేను రోజులైనా ఉందాం.
సరే కుదరదు కానీ మూడు రోజుల జెండా ఎత్తేద్దాం.
ఏంటి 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 మీటింగ్లు పెట్టారండి ఇక్కడ?
ఓకే?
సామాన్ తెచ్చమన్నారు కదా. ఏంటి ఏంటి ఆ లుక్ ఏంటి? ఆ లుక్ ఏంటి బాబు? ఆ లుక్ ఏంటి? ఎందుకలా చూస్తున్నావు? ఇతనేంటి? ఇతని దగ్గర నేను పనిచేస్తున్నానా? నా దగ్గర ఇతను పనిచేస్తున్నాడా? అబ్బో అమ్మా, అరే దించండి దించండి.
తే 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 ఇందా ఇవ్వు ఇవ్వు, తీసుకెళ్ళరా ప్లీజ్.
రే ఇవరా.
అబ్బా అమ్మా తే తే తే
హోమ్ welcome Padmini తల్లి. ఎవర్రా ఈ పాత సామాన్లు ఇక్కడ పెట్టింది?
ఇతనే. ఈ పిచ్చోడికి వేరే పని లేదు.
అర్జెంటుగా ఈ చెత్త ఇక్కడి నుంచి తీసేపోతే తిత్తి తీస్తా.
ఇది చెత్త.
తీరా.
అమ్మా అమ్మ, ఒరే దరిద్రుడా, చూస్తావేంట్రా? ఇది తీసుకెళ్ళి మూల పెట్టు. అరే అవన్నీ సర్దండి. మూలన పెట్టమంటే నా మొహం మీద పెడతావేంట్రా? తీసుకెళ్ళా మూల పెట్టు. ఇదిగో అప్పర్ రండి.
ఓ
నీకు ప్రత్యేకంగా చెప్పాలా? అబ్బా రే నువ్వెక్కడికి రాటు, నువ్వెక్కడికి రాటు?
ఏమిట్రా ఈ వాసన? నాటు సారానా?
నాటు సారా కాదండి, వార్నిషు.
వార్నిషా వల్ల కాడా? రైట్, అర్జెంటుగా ఇక్కడ క్లీన్ చేయకపోతే నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా.
సార్ మీకు దండం పెడతాను, ఆ డెసిషన్ తీసుకోకండి సార్. రే దత్తమ్మ, అలా నిలబడి చూస్తావేంట్రా? ఇది శుభ్రంగా క్లీన్ చేయండి రా. సార్ నేను క్లీన్ చేయించేస్తాను సార్.
ఏమిట్రా చేయించేది? అసలు ఇలాంటి పిచ్చోడికి ఎవడ్రా పెయింటింగ్ కాంట్రాక్ట్ ఇచ్చింది? ఏ మేనేజర్, ఏ అప్పలరాజు.
ఇదిగో వస్తున్నా.
ఏ అరవింద్, అరవింద్ ఆపు. ఏ అరవింద్ ఆపు.
రేయ్, ఎట్రా ఏంట్రా నవ్వు?
ఏంట్రా నవ్వు?
రేయ్ నిన్నేరా, నా మట్టుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా? నిన్ను
షాక? నేను మేనేజర్ గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడమా? ఇంపాసిబుల్. ఈ స్విచ్ అమ్మా?
వాడు చస్తే లక్ష రూపాయల కాంట్రాక్ట్ పోతుంది, వెళ్ళి కాపాడు. లక్ష రూపాయలు. ఓ
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకూడదురా.
అబ్బో, ఈయన ఇక్కడ ఉండమని బతులాటానికి వెళ్ళిపోవటం దరిద్రులారా. అయ్యా, మిమ్మల్ని కాదు సార్, ప్రమాణ పూర్తిగా మిమ్మల్ని కాదు సార్. అరే చూడరా దరిద్రుడా, నేను అసలు మిమ్మల్ని అంటారా? మిమ్మల్ని కాదు మహాప్రభో, మిమ్మల్ని కాదయ్యా. మీరు ఇంకెక్కడ ఉన్నారంట్రా, వెళ్ళండి రా. వీళ్ళని నేను పంపిస్తాను బాబు, దయచేసి నా కాంట్రాక్ట్ మాత్రం క్యాన్సిల్ చేయకండి బాబు.
నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే వీళ్ళు ఇక్కడే ఉండాలి.
అవునవును, వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి. వీళ్ళని బయటికి పంపకూడదని పద్మిని అమ్మగారి ఆర్డర్.
అది తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఒరేయ్, దరిద్రుడా, ఇంత బరువైన దాన్ని ఒక్కడే మోసేయగలవరా? ఏంటనుకున్నారు అది?
బాస్, దీంట్లో టైం పంపించారేమో.
నీ బొందేం కాదు.
ఏంటి బాస్ దీన్ని గుడ్డు కప్పారు?
చలి జ్వరం నాయనా.
టాబ్లెట్ వేయచ్చు కదా పాపం. బాస్ గడియారం బాస్.
అది గడియారం ఉన్న సంగతి నాకు తెలుసురా. రేయ్, ఇలా రండిరా.
ఏంటి బాబాయ్?
ఈ గడియారాన్ని వీడి బారి నుంచి కాపాడండి రా బాబోయ్, మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటుందిరా బాబోయ్.
పట్రా ఆముదం.
అలాగే.
రారా చంద్రు. రే, ఎక్కడికి వెళ్ళాడు ఈ ఆముదం గాడు?
ఇది ఇదిగో.
ఏ మెంటల్, నాలుగు అడుగులు కూడా వేయలేదు అప్పుడే చెయ్యి ఏంటి, చేతులు ఏంటిది?
అవును ఈడేగా పట్టమన్నాడు.
అవదమా? ఎందుకు
అవును
రే, వాడేరా దాన్ని అపాయింట్ గా ఎందుకురా పడేసావు?
నువ్వే కదా పడేమన్నా, అందుకే పడేశాను.
అందుకని దారిలోనే పడేసేది. ఎవరైనా జారి పడితే పుత్తూరు బస్సు ఎక్కించాలి. పదరా, క్లీన్ చేద్దు గాని.
రేయ్, వాడిని వదలరా.
పట్టండి రా,
పట్టు.
రాండి, ఎత్తండి. ఏ
అయ్యో
రే, ఇదేమన్నా రిస్ట్ వాచ్ అనుకున్నావా? సుతారంగా పట్టుకున్నావు.
రే, నేను ఎక్కడ పట్టుకున్నారా? నేను పట్టుకునేలోగా ఎత్తేశారు.
కరెక్టే, అతను పట్టుకోలేదు, నేను చూసా.
అయితే ఎందుకు చెప్పలేదు?
పని చేస్తున్నప్పుడు మా బాస్ ఎవరితో మాట్లాడని చెప్పాడు.
అయ్యో, బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా. మీరు పని చేయటానికి వచ్చారా, నన్ను తగలబెట్టడానికి వచ్చారా? అసలు ఎవర్రా పగలగొట్టింది?
అది అది
ఈడేనా? ఈడేనా? ఈడేనా?
అయ్యో అయ్యో బాబాయ్ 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 బాబాయ్
ఈడేనా? ఈడేనా? రేయ్!
ఏమిట్రా ఏమిటో శబ్దం?
బాబాయ్,
ఒరే ఫూల్స్, రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పగలగొట్టారు కదరా.
సార్. అమ్మయ్యా, అది పాతదా సార్? ఇంకా నేను కొత్తదనుకుని భయపడి చచ్చాను.
ఓ నోరు ముయ్యరా గాడిద, దీని విలువ నీకేం తెలుసురా? మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా. ఇప్పట్లో ఇలాంటి దాన్ని ఎవరైనా కొనగలరా?
ఎవ్వరు కొనలేరు, పాత సామానుడు తప్ప.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, కోతి వెధవా. తప్పైపోయింది, క్షమించండి సార్, క్షమించండి సార్.
క్షమించటమా? నిన్ను క్షమించటమా? నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను. రే రే అప్పలాజు, రే మేనేజర్,
సార్ సార్ సార్, అయ్యో నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఇదిగో వచ్చేస్తున్నా.
అవ్వకండ్రా నాయనా.
ఇదేం తప్పురా నీకు?
ఇదేం జబ్బో తెలియట్లేదండి, పరిగెత్తుతుంటే కాలు స్లిప్ అయిపోతోంది. ఆ ఈ గడియారం ఎవరు పగలగొట్టారు?
సార్ మరి చిన్నపిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్. మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్.
సార్ వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు. వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను.
ఎలా పంపిస్తావురా? ఎలా పంపిస్తావు? ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు? నీ బాబు కడతాడా? ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళటానికి వీల్లేదు. వీళ్ళు బయటకు వెళ్ళారో నీ తాట తీస్తా.
సార్ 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 ఆగండి sir. Sir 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 కొంచెం మీరైనా చెప్పండి సార్.
ఇంకా చెప్పడాలు గిప్పడాలు ఏం లేవు, వచ్చి ఓచర్ మీద సంతకం పెట్టు. బ్యాలెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం.
సార్ సార్
రే రండి,
పట్టు.
రండి రండి, ఎత్తండి ఎత్తండి.
ఎత్తండి, పట్టుకోండి.
రే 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 దాన్ని పైకెత్తారంటే మీ చేతులు నరికేస్తారు. అబ్బో అబ్బో అబ్బో, కాలు పచ్చడైందిరా.
మళ్ళీ ఏం పగల కొట్టారా? మళ్ళీ ఏమైనా కొత్తది పగల కొట్టారా?
లేదు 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 సార్, అదే సార్ పాత మళ్ళీ పడేశారు సార్.
అదేంటే
సార్ మీకు దండం పెడతారు, మీరు వెళ్ళండి సార్, నేను వెనకాల వచ్చి సంతకం చేస్తాను, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి సార్.
తొందరగా రా.
రే మీరు వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏంటమ్మా ఏంటి ఫీల్ అవుతున్నావా? ఫీలింగా? నీకెందుకు నాయనా ఫీలింగు? మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను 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 ఫీల్ అవ్వాలి బాబు. వెళ్ళండి వెళ్ళండి. అయ్యయ్యో, బాబా బాబా బాబా, బంగారం లాంటి గడియారం సర్వనాశనం చేశారు కదరా వెధవలారా. ఒరే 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 ఒరే,
ఏమైంది బాబాయ్?
ఏమైందా? కడితే గుట్టయింది. మీరు వెళ్ళిపోండి కడితే,
ఏంటి బాబాయ్? అది కాదు బాబాయ్.
వెళ్ళిపో వెళ్ళిపోండిరా,
కాలు అందుకోండి.
వెళ్ళిపో. అవ్వా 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 అయ్యో అవో అమ్మా నడుము జారింది నాయన. అరే బ్రష్ నువ్వుట్రా, అరే సుత్తి నువ్వుట్రా, అరే బక్కడా నువ్వుట్రా.
ఏంటి బాస్? వస్తురా.
ఏంటా మీకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా? రండి. అరే ఆ సుత్తాడికి, అరే మీరు వెళ్ళి ఫర్నిచర్ తీసుకురండి. మీరెక్కడికి రా?
మీరే కదా బాబాయ్ ఫర్నిచర్ తీసుకురమ్మన్నారు.
ఏం బాబు ఇంతవరకు పగలగొట్టిన ఫర్నిచర్ చాలేదా? మళ్ళీ ఫర్నిచర్ మీద చేయేసరంటే మీ డెడ్ బాడీ చూస్తా, జాగ్రత్త. మీరు వెళ్ళండి రా.
మీరు పదండి రా, రండి.
నువ్వు పైకి వెళ్ళి అనవసరమైన మేకులన్నీ పీకుతావు.
బాబాయ్, అవసరమైన మేకులు అనవసరమైన మేకులు ఎలా తెలుస్తాయి?
నువ్వు పీకేయన్ని అనవసరమైన మేకులే బాబు, చెత్త ప్రశ్నలు లేకుండా వెళ్ళు.
అలాగే.
అరే కానివ్వండి రా, శుభ్రం కానివ్వండి. నువ్వు శుభ్రంగా చూడు. మీరెక్కడికి వెళ్తున్నారు?
మీరే కదా మేకులు బేకమంది.
మేకులు పీకెక్కర్లేదురా, రండి. నువ్వెక్కడికి రా?
అబ్బా అబ్బా అబ్బా, ఒకసారి వెళ్ళమంటావు, ఒకసారి వద్దంటావు, ఏంటి బాబాయ్ నువ్వు?
నువ్వెక్కడికి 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 రా? వద్దంది నిన్ను కాదురా, నువ్వు చావు.
ఆ
మీరు రండిరా, రండి. మీరు కానివ్వండి రా, మీరు కానివ్వండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మీరు వెళ్ళండి రా, వెళ్ళండి. టార్చర్ పెట్టి చంపేస్తున్నారు కదా. రేయ్ ఆ బ్రష్ ఆడికి, నువ్వు శుభ్రంగా గోడంతా క్లీన్ చేయి. నువ్వు లోపలికి వెళ్ళు. అరే కర్రేడా నువ్వు రారా. నువ్వు లోపలికి వెళ్ళి వాడు సరిగ్గా చేస్తున్నాడు లేదు చూడు చూడు. ఆ కానీ కానీ సరిగ్గా పిక్కు, సరిగ్గా కానీ. అమ్మో ఏంట్రా శవంలో ఎదురుగా నిలబడ్డావు? సరిగ్గా తుడవరా దరిద్రుడా. అయ్యో తుడవమది నా ఫేస్ కాదురా, కింద తుడవరా. అర్రే అక్కడ కాదురా, అక్కడ తుడు, అక్కడ తుడు, తుడవరా. అరే రే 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 కాల్చు తింటున్నారా నన్ను. బాబు బాబు కొంచెం మెల్లగా తుడు అమ్మా, అంత గట్టిగా తుడుస్తావు ఎందుకు? గోడకు నొప్పి పుడుతుంది. సరిగ్గా తుడు, తుడు, గట్టిగా గట్టిగా తుడు, తుడు. అబ్బబ్బబ్బబ్బా కర్మరా బాబు, కర్మ కర్మ. అబ్బో! అబ్బో.
ఏయ్ ఏమైందిరా?
సుత్తి నెత్తి మీద వేశాడు.
కావాలనేసేనా? ఏదో పొరపాటు చేజారింది.
ఊపిరి ఆటలేదు అనుకుంటా, నీళ్ళు తీసుకురండి.
ఏ నీళ్లు, మురికి నీళ్ళ, వెళ్ళి మంచినీళ్ళు తీసురా త్వరగా వెళ్ళు వెళ్ళు.
అలాగే. బాబాయ్ నెత్తి మీద సుత్తి పడింది.
ఆగు, ఆగరా, నేను చంపేస్తాను రేయ్.
ఆ
పదరా లోపలికి.
అరే వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీ పని వద్దు, మీరు వద్దు, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి దరిద్రులారా. జీతం అడగరు కదా అని పనిలో పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం నేర్పారా. రే మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతో కొట్టుకోవాలరా.